ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. కీర్తన నూట ఇరవై ఒకటి మూడో వాక్య భాగాన్ని చదువుకుందాం. కీర్తన నూట ఇరవై ఒకటి మూడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. దేవుడు తనను ఆశ్రయించిన వారి జీవితాలలో ఏ విధమైన కార్యాలు చేస్తారు అనంటే, ఒకటి, ఎక్కడ కూడా మనము తొట్రిల్లిపోకుండా మన దేవుడు నిరంతరము కూడా మెలకువగా ఉండి కాపాడుతారు అని ఒక గొప్ప ఆలోచన ఇస్తూ ఉన్నారు. మనుషులమైన మనమైతే అలసినప్పుడు ఆదమరిచి నిద్రపోతూ ఉంటాం. కానీ మన దేవుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన పనిచేస్తూనే ఉంటారు నిరంతరము కూడా. ఆయన కొద్దిసేపు పనిచేసి అలసిపోయి విశ్రాంతి తీసుకునే దేవుడు కాదు. మరలా ఏదో ఒక సెలబ్రేషన్ చేస్తే దానికి ప్రసన్నుడై మరలా తన ప్రజల మధ్యకు దిగి వచ్చే దేవుడు కాదు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నిరంతరము కూడా తనను ఆశ్రయించిన వారి భక్తులను ఎంతగానో కాపాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు అని చెప్పి తెలియచేస్తూ, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఈ కీర్తన ఎక్కువగా పర్సనల్ ప్రొనౌన్ యూజ్ చేస్తూ ఎంతో వ్యక్తిగతముగా ప్రతి ఒక్కరిని కూడా కాపాడుతారని చెప్పి మన దేవుడు తెలియచేస్తున్నారు. మరి అయితే దేవుడు కాపాడుతూ ఉంటే ఎందుకని ఇన్ని అకాల మరణాలు? అప్పటికప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇప్పుడు ఇలా వచ్చారు, అలా డెడ్ బాడీ వచ్చిందండి, ఎందుకని ఇవన్నీ వింటూ ఉన్నాం? అసలు దేవుడు ఎవరిని ఎప్పుడు ఎక్కడ కాపాడతారు? కొన్ని ప్రదేశాల్లో కాపాడతారా, కొన్ని చోట్ల కాపాడరా అనేది కాదు. కొన్ని చోట్ల ఉంటుంది కదా, డేంజర్ బోర్డు పెడతారు. కొన్ని సందర్భాలు అంటారు కదా, అమ్మో ఎక్కడికి రాగానే యాక్సిడెంట్లు అయిపోతాయండి అని అంటారు. ఇలా కొన్ని మనం వింటూ వస్తూ ఉంటాం. వీటన్నిటిలో కూడా దేవుడు ఎలా ఎప్పుడు ఎవరెవరిని కాపాడుతూ కాపాడుతారు అని అంటే ఒకే ఒక సింపుల్ ఆలోచన అండి. ఆయన మన శారీరకంగా కాపాడుతారు, మానసికంగా మన ఆలోచన స్థిరముగా ఉండేటట్లు చేస్తారు, ఆత్మీయముగా ఎక్కడా కూడా క్రీస్తులో నుండి తొలగిపోకుండా స్థిరముగా ఉండేటట్లుగా కూడా చేస్తారు.
అలా చేస్తూ ఉన్నప్పటికీ ఎందుకని మన చుట్టూ చూస్తూ ఉంటే ఇవి కలుగుతూ ఉన్నాయి, ఇంతమంది మరణిస్తూ ఉన్నారు అనే ప్రశ్న మనకు కలుగుతుంది. నిండు నూరేళ్లైనా నిండకముందే అప్పుడే చిన్న వయసులోనే నీకు నూరేళ్లు నిండిపోయాయా అనే మాటలు కూడా మనం వింటూ ఉన్నాం. ఆలోచించండి, దేవుని యొక్క కాపుదల అనేది తాత్కాలికమైనది కాదు. అది కేవలము ఈ లోక సంబంధమైనది కాదు. ఈ లోకములో ఉన్నప్పుడు కూడా దేవుడు మనల్ని తన వాగ్దానం చేసిన రీతిగా మనల్ని కాపాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం అంటాం, నేను పడబోయానండి, అసలు భలే బ్యాలెన్స్ నిలుపుకోగలిగాను, అదంతా కూడా త్రుటిలో ప్రమాదం తప్పిందండి. ఇలా ఎన్నో సాక్ష్యాలు కూడా మనం వింటూ ఉంటాం. సామెతల గ్రంథకర్త మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్య భాగంలో అంటూ ఉన్నారు కదా, అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్రిల్లదు. అలాగే ఇరవై ఆరు, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. అది మన జీవితాలలో దేవుని చేత మనం కాపాడబడాలి అని అంటే ఇరవై ఏడులో చెప్తూ ఉన్నారు కదా, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము అని తెలియచేస్తూ ఉన్నారు. సో మేలు చేయుట అనేది మనకు చేతనైనప్పుడు, మనము ఇతరులకు ఏదైనా సరే సహాయము చేయవలసి వచ్చినప్పుడు మనము ప్రతినిత్యము కూడానండి ఇతరులకి అందుబాటులో ఉండాలి. అలా మనం కొనసాగుతూ వెళ్ళాలి. అదే ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకనే ఇశ్రాయేలును కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు, తనను ఆశ్రయించిన వారిని కాపాడే దేవుడు ఎన్నటికీ కూడా విడిచిపెట్టడు మన దేవుడు. కాబట్టి ప్రతి క్షణము కూడా ఆయన మనం కాపాడే దేవుడిని జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా ఎక్కడైనా సరే ఆరోగ్య విషయంలోనైనా, ఆర్థికముగానైనా, ప్ర మన ప్రయాణాల్లోనైనా, ఎక్కడైనప్పటికీ కూడా మన దేవుడు మనల్ని కాపాడేవాడు, మన దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించేవారు. కాబట్టి వీటన్నిటినీ కూడా మనము జాగ్రత్తగా మనం చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. మొదటి సమూయేలు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా అంటూ ఉన్నారు కదా, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. అదండి, దేవుని చేత మనం కాపాడబడాలి అని అంటే నిత్యము కూడానండి దేవుని యందు మన విశ్వాసం ఉంచాలి, దేవుని మీద మనం ఆధారపడాలి. ఇతరులకు మేలు చేయవలసింది మన చేతనైనప్పుడు మనం చేసేవారముగా ఉండాలి, అంతేగాని మనము వెనుకకు అడుగు వేసేవారముగా ఉండడానికి వీల్లేదు. అందుకని ఉదయకాలమున జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు మనందరం ఇలా ఉన్నాము అనంటే మన ఆలోచనలో స్థిరులమై, ఈవెన్ మనకి శారీరకంగా కూడా క్షేమస్థితిని మనం కలిగి ఉన్నాము అని అంటే కేవలం మన దేవుడు మన పట్ల చూపిస్తూ ఉన్న కృప. కాబట్టి ప్రతి క్షణము ప్రతి విషయంలో కూడా మన దేవుడు మనకి తోడుగా ఉండునట్లుగా మనము ప్రార్థన చేసుకుందాం. దేవుని సందులో మరింతగా దేవుని చేత కాపాడబడుతూ అనేకుల కొరకు సాక్షులుగా జీవిస్తూ మనం ముందుకు కొనసాగుదాం.